యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాము. అప్పుడు వారు ఒలీవలనబడిన కొండ నుండి యెరూషలేముకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపంగా ఉన్నది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం ఇలా దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని, జీవవాక్యాన్ని చేతపట్టుకొని సజీవమైన రాళ్లుగా ఎంచబడిన పోల్చబడినటువంటి మీతో, అనగా అందరూ సజీవమైన రాళ్లే, నిర్జీవమైన రాళ్లుగా ఉన్న మనల్ని సజీవమైన రాళ్లుగా చేసి ఆయన ఆలయానికి లేకపోతే ఆత్మ సంబంధమైన మందిరానికి పనికొచ్చే విధంగా మనల్ని ఒక కట్టడానికి వినియోగించుకుంటున్నటువంటి యేసు ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మనందరం సజీవమైన రాళ్ళం. We are living stones. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాళ్ళని వెంబడించిన బండ, is the rock that followed them, but we are the living stones. మనము వెంబడించలేము, మనం ఒక చోట నిలబడి ఉంటాం, మనం ఒక కట్టడములో అమర్చబడి ఉంటాం. కానీ ఆయన కదులుతూ తాను చీల్చబడి తనలో నుంచి దాచి ఉంచినట్టు నీరుని ప్రజలకి కాలువలుగా నదులుగా పారినటువంటి ఆ జలాన్ని వారికి ఇచ్చేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు, సిద్ధపరిచాడని నేను భావిస్తున్నాను. మీరు రెడీగా ఉన్నారనుకుంటాను. దేవుని వాక్యం వినడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండండి. దేవుని వాక్యము ఎంతో అమూల్యమైనది.
దేవుని సేవకునిగా దేవుని వాక్యంలో దాగి ఉన్నట్టు లోతైన విషయాలు బయటికి తీసుకొని రావాలనేది నా యొక్క ఉద్దేశం. మర్మాల పేరుతో ఏదో కొత్త సంగతులు చెప్పి మభ్యపరచాలనేది కాదు నా యొక్క ఉద్దేశం. సమాచారం ఇవ్వడం కాదు, ఇన్సైట్ ఇవ్వడమే నా యొక్క ఉద్దేశం. ప్రభు యొక్క కృపను బట్టి అలా చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు నేర్చుకున్న సంగతులనే మీకు జ్ఞాపకం చేసి, ఒకరు నేర్చుకోకపోతే నేర్చుకునే అవకాశం దేవుడు కలిగిస్తున్నాడు. మీ నిర్మలమైన మనసులు రేపాలని. నేనైనా ఎవరైనా సరే వారి గుడారాలు విడిచిపెట్టడానికి ముందు, వారి శిథిలమైపోతున్న గుడారాలు విడిచిపెట్టడానికి ముందు ఈ భూమి మీద ఉన్నటువంటి ఇతర విశ్వాసుల పట్ల ఉన్నటువంటి బాధ్యతను నెరవేర్చి వారు ముందుకు సాగాలి. దేవుని స్తోత్రం. శాంతి టీవీలో ఈ కార్యక్రమాలను బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్నటి రోజు, నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించినట్టు మాట నజరేయుని నిష్క్రమణ, the departure of the Nazarite, the departure of Jesus. యేసు ప్రభు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు అనేది మనకు తెలుసు. మునుపున్న చోటికి వెళ్ళాడు. వెళ్ళబోతున్నాను నేను, తండ్రి దగ్గరికి వెళ్తున్నాను నేను, లేకపోతే నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తున్నానని చెప్పాడు. నజరేయుని నిష్క్రమణ నాలుగు విధాలుగా ఉందని, నాలుగు ఉద్దేశాల నిమిత్తమై ఉందని. ఒకటి, స్థలం సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను అన్నాడు. I'm going to prepare a place for you. అనగా విస్తారమైనటువంటి వాసాల్లో చాలా ఉన్నటువంటి విశాలమైనటువంటి ఆ భవంతుల్లో ఒక భవంతి మీకు ఇవ్వడానికి, లేదా ఒక భవంతిలో భాగంగా ఏ భవంతులో ఎవరుంటారో ఏంటో మరి మనకు తెలియదు, ఇది ఒక మిస్టరీ. కానీ వాస్తవం మాత్రం వాటి గురించి వివరణలోకి నేను వెళ్ళలేదు, వాటి గురించి నేను విజ్ఞానం నాకు లేదు. కానీ అక్కడికి వెళ్తామని ప్రభువు చెప్పాడు కనుక వెళ్ళి తీరుతాము. మనంతట మనం వెళ్ళలేము, ఆయనే వచ్చి తీసుకుని వెళ్తానని చెప్పాడు కాబట్టి మనకు అరే మాకు దారి తెలియదే అని శిష్యులు అన్నాడు. మాకు ఆ మార్గము తెలియదు అన్నారు. నేనే మార్గం అన్నాడు. యేసు అనే మార్గం ద్వారా వేయబడినటువంటి మార్గమైనటువంటి యేసు ద్వారా ప్రతిష్ఠించబడిన మార్గము అని చెప్పబడినట్లుగా హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో వేయబడిన నిచ్చెన ద్వారా పైకెక్కుతూ దిగుతూ ఉండవచ్చు. యాకోబు కలలోని నిచ్చెన భూమిని ఆకాశాన్ని, భూమిని పరలోకాన్ని కలిపింది. నిచ్చెన రెండు లోకాల్ని కలిపినట్లుగా క్రీస్తు పాపిని పరిశుద్ధుణ్ణి కలిపాడు, పాపిని దేవుణ్ణి కలిపాడు. తండ్రి అయిన దేవుణ్ణి తనయులైనట్టు, తప్పిపోయిన తనయులైనట్టు వారిని ఆయన కలిపాడు. ఆయన మధ్యవర్తిగా, వంతెనగా, వారధిగా వచ్చాడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మధ్యవర్తి, నరునికి దేవునికి మధ్యవర్తిలు చాలామంది ఉన్నారని కాదు, ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అని రాయబడింది. ఆయన నరావతారం యొక్క ఉద్దేశం కూడా మధ్యవర్తిత్వమే. సరే, ఒకటి స్థలం సిద్ధపరచడానికి ఆయన వెళ్ళాడని.
అక్కడికి వెళ్ళి సూపర్విజన్ చేయొచ్చు, అక్కడికి వెళ్ళి పర్యవేక్షణ చేయొచ్చు, అక్కడికి వెళ్ళి పలానా వాళ్ళకి పలానా ఎవరికి స్థలం ఇవ్వాలి అనేటువంటి తండ్రితో మాట్లాడడం కావచ్చు, ఏదైనా కావచ్చు. సియోనును కట్టి ఆయన మరలా ప్రత్యక్షమగునని నూట రెండవ కీర్తనలో ఉన్నట్టు మాట ప్రకారం ఆ మాటలాగే నేను వెళ్ళి స్థలాన్ని సిద్ధపరుస్తాను. I will go and prepare a place. స్తోత్రం. I will prepare mansions అని కాదు, మ్యాన్షన్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా కొత్త మ్యాన్షన్స్ కూడా. కానీ ఎవరు ఎంతమందికి, అందరూ ఆత్మస్వరూపులుగా ఆత్మజీవులుగా ఉన్నప్పుడు, శరీరాన్ని కోల్పోయి శరీరము లేకుండా ఉన్నప్పుడు ఇంకేంటండి భవనుల భవనాలు ఎందుకండి అని మీరు అడగవచ్చు. అది కూడా మంచి వాస్తవం. ఇవన్నీ అలంకార రూపంగా చెప్పండి, కానీ వీటిలోంచి మనం కొన్ని సత్యాలను గ్రహించాలి, ఆత్మీయ సత్యాల్ని. స్థలం సిద్ధపరచడానికి వెళ్ళినటువంటి యేసు, స్థలం సిద్ధపరచడం కోసమై నిష్క్రమించినటువంటి, నింగికి వెళ్ళడం కొరకై, నింగిలో ఉండడం కొరకై నిష్క్రమించినటువంటి యేసు, నేలను విడిచి నింగికి వెళ్ళినటువంటి, నిష్క్రమించినటువంటి, నిర్గమనం జరిగించినటువంటి నజరేయుడైన యేసుని యొక్క విషయాలు, ఏ ఉద్దేశంతో వెళ్ళాడు అనే నాలుగు సత్యాలు మనం మాట్లాడుకున్నాం. రెండోది, ఆయన ప్రార్థించడానికి వెళ్ళాడు అని చెప్పుకున్నాం. He went there, he lifted up or he caught up or he he ascended to pray, to intercede. తన ద్వారా తండ్రి యొద్దకు వచ్చు వారి నిమిత్తము విజ్ఞాపన చేయుటకు, అందరి కోసం కాదు, తన ద్వారా తండ్రి యొద్దకు వచ్చు వారి నిమిత్తం అని హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంది. రెండోది ప్రార్థించుటకు, ఒక ప్రదేశాన్ని సిద్ధపరచడానికి, రెండోది ప్రార్థించడానికి, మూడోది పునరాగమనం కొరకు, అనగా తిరిగి రావడం కోసం. నేను మరలా వస్తానని చెప్పాను. నాకు నచ్చలేదు ఈ భూమి కాబట్టి నేను మరలా రానులేండి. యెరూషలేము నాకు నచ్చలేదు, బెత్లెహేము నాకు నచ్చలేదు, యూదయ నాకు నచ్చలేదు, లేకపోతే గలిలయ నాకు నచ్చలేదు, సమరయ నాకు నచ్చలేదు, సారీ నేను మళ్ళీ రాలేనండి అన్న కాదు. I will come back. ఈ లోకము నాకు నచ్చినా నచ్చకపోయినా నేను తిరిగి వస్తాను. తిరిగి రావడం వెనుక ఒక ఉద్దేశం ఉంది, మిమ్మల్ని తీసుకుని పోవడానికి. విశ్వాసంలో స్థిరులుగా కదలని వారుగా ఎవరైనా ఉంటారో, విశ్వాస ఫలము కలిగి ఉంటారో, స్తోత్రం, హల్లెలూయా, వారి కోసం ఆయన తిరిగి వస్తాడు. ఈ యేసు ఏ రీతిగా వెళ్ళాడో ఆ రీతిగా తిరిగి వస్తాడని దేవుని వాక్యంలో రాయబడింది. అంటే అక్షరార్థంగా అలా వస్తాడు, అదే వస్త్రాలు అవే అని కాదు దాని అర్థం. వెళ్ళిన వాడు వెళ్ళడం ఎంత వాస్తవమో రావడం కూడా అంతే వాస్తవం. ఆయన వచ్చింది ఎంతవరకు వాస్తవమో వెళ్ళింది అంతవరకు వాస్తవమే, మరలా తిరిగి వచ్చేది కూడా అంతవరకే వాస్తవం. ఆయన తిరిగి రావడానికే, పునరాగమనం కోసమే నజరేయుడు వారు చూస్తుండగా నాలుగు వందల మందికి పైగా ప్రజలు చూస్తూ ఉండగా నిష్క్రమించాడు. దేవుని స్తోత్రం. నింగిలోని నీలి మేఘాల చాటున ఆయన నిష్క్రమించాడు. ఆయన వెళ్ళుచుండగా అని రాయబడింది. వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు. ఆయన వెళ్ళిన దిక్కుగా తేరి చూస్తున్నారు. అలనాడు ఏలియా వెళ్తుండగా ఒక దుప్పటి కింద పడింది. ఇప్పుడు యేసు వెళ్తుండగా ఏమీ కింద పడలేదు. కానీ యేసు వెళ్ళిన తొమ్మిది రోజుల తర్వాత దుప్పటి కన్నా శ్రేష్టమైనటువంటి దేవుని ఆత్మ దిగి వచ్చిన సందర్భాన్ని మనం అపోస్తల కార్యము రెండో అధ్యాయంలో మనం చూడగలము. నాలుగోది, ఆయన ఎందుకు నజరేయుడు ఎందుకు నిష్క్రమించాడు? Why Jesus has departed? ఉండొచ్చుగా ఈ లోకంలోనే ఇంకా కొన్ని సంవత్సరాలు ఉండి అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసి ఇంకా అనేక మందిని విశ్వాసంలో నడిపించి, కానీ ఆయన వెళ్ళిపోయాడు. తండ్రి సమయం వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. స్తోత్రం. ఆయన నిలిచి ఉండడానికి కాదు, ఆయన నిష్క్రమించడానికే నింగిని వీడి నేలకు దిగి వచ్చాడని మనం అర్థం చేసుకోవాలి. నాలుగవదిగా ఆయన పరిశుద్ధాత్మను పంపడానికి ఆయన వెళ్ళాడని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చూసుకున్నాం. He want to send Holy Spirit. తన స్థానాన్ని భర్తీ చేయడానికి, తన ఖాళీని భర్తీ చేయడానికి వేరొక ఆదరణకర్త, తనలాంటి ఆదరణకర్తని. స్తోత్రం, హల్లెలూయా. యేసు యొక్క పరిచర్య భూమి మీద ఉన్నప్పుడు కేవలం ఆదరించడం మాత్రమే కాదు, వేరే ఇతర పనులు కూడా చేశాడు, ఆదరించాడు కూడా. కానీ పరిశుద్ధాత్ముడు వచ్చి ఆదరించడం అనేటువంటి ప్రాముఖ్యమైన పాత్రను, ప్రాముఖ్యమైనటువంటి పరిచయం చేత పట్టుకొని ప్రజలతో తాను దర్శిస్తే స్పందించినటువంటి ప్రజల విషయంలో, స్తోత్రం, హల్లెలూయా, ఆయన ఆదరించేవాడుగా ఉన్నాడనే సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నాం. నజరేయుని యొక్క నిష్క్రమణకు కారణాలు నాలుగు కారణాలు చెప్పాను. ఒకటి, ప్రదేశము లేకపోతే స్థలము సిద్ధపరచడానికని, యుగ యుగాలు ఆయనతో పాటు ఉండడానికి స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడని, అంతేకాకుండా ఆయన ప్రార్థించడానికి వెళ్ళాడని. ఏం భూలోకంలో ప్రార్థన చేయకూడదా? చేయొచ్చు, చేశాడు. కొండల్లో ప్రార్థన చేశాడు ఆయన, అక్కడ ఇక్కడ అరణ్యంలో ప్రార్థన చేశాడు, ఆయన ప్రతి చోటు ప్రార్థన చేశాడు. మూడవది, ఆయన ప్రభు యొక్క పునరాగమనం, అనగా మరలా రావడం, పునర్ ఆగమనం. పునరట మరలా, ఆగమనం అంటే రావడం. మూడోది ప్రాముఖ్యమైనటువంటి పరిశుద్ధాత్మను పంపడానికి. He want to send his spirit. పరిశుద్ధాత్మ అంటే తండ్రి ఆత్మ, తండ్రి వాగ్దానము చేసింది, తండ్రి యొక్క వరము, కృపావరం అది. అది ఆనంద తైలపు అభిషేకం, అది అది అభిషేకం.
తండ్రి అయిన దేవుడు భూలోకానికి రానప్పటికీ కూడా పరలోకంలో ఉండి కార్యాలు నిర్వహిస్తూ కుమారుడైన దేవుడు పంపబడినప్పుడు కుమారుని ద్వారా తండ్రి అయిన దేవుడు కార్యాలు చేసి, ఇప్పుడు కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మను పంపాడు. పరిశుద్ధాత్మను పంపడం కోసం, ఎందుకంటే నేను వెళ్ళకపోతే ఆయన రాడండి, నేను వెళ్ళాలి, నేను వెళ్తే ఆయన వస్తాడు. మేము అదే మాట్లాడుకున్నాం, మేము ముగ్గురం అదే డిస్కస్ చేసుకున్నాం. నువ్వు ఎప్పుడు వెళ్తావు పరిశుద్ధాత్మ అని అడిగితే, నువ్వు భూలోకంలో పని పూర్తి చేసుకుని వచ్చినప్పుడు నేను తిరిగి వెళ్తాను నేను, లేకపోతే వెళ్తాను నేను అన్నట్టుగా చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇవి వీటి గురించి మనం గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం లేదు, మనకు సమయం ఇప్పటికే పన్నెండు నిమిషాలు దాటింది, ఇంకొక పదిహేను నిమిషాలు మాత్రం ఉంది. ఇంకో పదిహేను నిమిషాల్లో మనం ఒక వాక్య భాగంలోంచి నాలుగు అంశాలని, నాలుగు విషయాల్ని, నాలుగు పాయింట్లని మనం మాట్లాడుకోబోతున్నాం. రండి, ఈ దినము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం, Book of Acts first chapter verse twelve.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపముగా ఉన్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి. మీరు ఎవరైనా అడగొచ్చు, బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా ఎందుకు వాడుతున్నారు, కింగ్ జేమ్స్ ఆథరైజ్డ్ వర్షన్స్ ఏవి వాడకుండా మీరు ఇవి వాడుతున్నారు? ఇది లిటరల్ ట్రాన్స్లేషన్ కాదు, ఇది పారాఫ్రైజ్డ్ ట్రాన్స్లేషన్, అరామిక్ బేస్డ్గా ఉన్నటువంటి తర్జుమా కనుక దీన్ని అందరూ వాడాలనేమి లేదు, కొద్ది ట్రాన్స్లేషన్ డిఫరెంట్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను దీన్ని వాడుతున్నాను. The disciples left the mount. అప్పుడు వారు అప్పుడు వారు అంటే శిష్యులు, వారు ఒలివల వన అనబడినటువంటి వనం అనబడినటువంటి కొండ నుంచి యెరూషలేముకు తిరిగి వెళ్ళిరి. The disciples or eleven disciples or plus others, they left the Mount of Olives. ఒలివ నూనె తీయబడేటువంటి, ఒలివ నూనె తీయడానికి కావాల్సిన పెద్ద పెద్ద మానులు అవి ఉన్నటువంటి, అవి విస్తారంగా ఉన్నటువంటి ఒక పర్వతం. And return to Jerusalem which was less than a mile away. అది ఒక మైల్ దూరంలో ఉంది, మైలు కన్నా ఎక్కువ దూరంలో లేదు. మైల్ అంటే ఇంచుమించు ఒకటి పాయింట్ ఐదు లేకపోతే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం, అంటే it's less than two kilometers. అనగా దాని గురించి రాయబడింది, విశ్రాంతి దినమున నడవదగినంత దూరం. విశ్రాంతి దినమున ఎక్కువ నడవడానికి కూడా లేదు, అంటే వాకింగ్లా ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడవడానికి వీల్లేదు. ఆ నడవడం కూడా అది విశ్రమించాల్సిన స్థ స్థలం సమయంలో విశ్రమించకుండా అలా చేయడం వల్ల దాన్ని తప్పుగానే భావిస్తారు, అపరాధంగా భావిస్తారు. ఊరిని అదే పనికి ఒక అంటే ఒక గ్రామం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళే అవకాశం లేదు, వెళ్ళకూడదు.
విశ్రాంతి దినమున వారు పొలములో పడి వెళ్తున్నారు అని రాయబడింది. అప్పుడు వెన్నులు తుంచుకొని తింటున్నారు అని రాయబడింది. అప్పుడు కూడా ఏం జరిగిందంటే వాళ్ళు ఎక్కువ దూరం ట్రావెల్ చేయకూడదు. అనగా ఆ కొండ నుంచి యెరూషలేముకు ఎంత సమీపంగా ఉంది అనేదాన్ని one one and half kilometre అంటే పెద్ద దూరం ఏం కాదు, దగ్గరే. ఆ రోజుల్లో అంటే ఈ ఈ రోజుల్లో కొద్దిగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే ఎక్కువ కావచ్చేమో, పాత రోజుల్లో అది ఈజీగా సులభంగా ఒక పది నిమిషాల లోపు నడుచుకుంటూ పది పదిహేను నిమిషాల లోపు అక్కడ నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, వీటిని గురించి మనం ఎక్కువ సమాచారంలోకి వెళ్ళలేదు, కానీ మన టైటిల్ గమనించండి. స్తోత్రం, హల్లెలూయా. తిరిగి రావడం, కమింగ్ బ్యాక్. ఎక్కడికి తిరిగి రావడం? తిరిగి రావాల్సిన అవసరం ఏంటి? తిరిగి వచ్చేటువంటి అనుభవం గురించి మనం మాట్లాడుకుంటాం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పన్నెండో వచనం. స్తోత్రం.
ఆ తర్వాత వాళ్ళు ఒలీవల కొండ నుండి యెరూషలేముకు తిరిగి వచ్చారు. ఈ కొండ పట్టణానికి విశ్రాంతి రోజున నడవ నడిచినంత దూరంలో ఉంటుంది.
ఆ డిస్టెన్స్ కూడా చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఇంకనూ విశ్రాంతి దినము పాటించడానికి సిద్ధంగా ఉన్నారు. యేసుతో మూడున్నర సంవత్సరం నడిచినప్పటికీ వాళ్ళు విశ్రాంతి దినానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. దూరం ఎంతైతే ఉందంటే మాకెందుకండి? యెరూషలేముకు వెళ్ళడం కారణం ఎరు ఆ కొండ యెరూషలేముకు దగ్గర ఉందనే కొండను ఎంపిక చేసుకున్నారని వ్యాఖ్యానించడానికి వీల్లేదు. మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. యేసు ప్రభు చెప్పినట్టు మాట విశ్రాంతి దినం ఇంపార్టెంట్ కాదు, విశ్రాంతి ఇంపార్టెంట్. మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో విశ్రాంతి అనే పిలుపునిచ్చాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో విశ్రాంతి దినమును గురించిన వాగ్వివాదం జరిగింది. విధించబడాల్సిన దాన్ని చేయకుండా, అనగా ఆజ్ఞాపించబడిన దాన్ని చేయకుండా, చెప్పబడిన దాన్ని చేయకుండా, కమిషన్ని పట్టించుకోకుండా ఒమిషన్ని గురించి ఆలోచిస్తున్నారే, చేయకూడని దాన్ని చేస్తున్నారే. వాళ్ళకి ఆకలేసింది, ఆకలేసి ఉండొచ్చు, లేకపోతే కాస్త సరదాగా ఆ కంకులు కనిపించాయి, ఆ వెనులు తుంచుకొని తిన్నారు. వాళ్ళు కడుపు నింపుకోవాలనే ప్రయత్నం కాకపోవచ్చు, దాన్ని ఏదో పెద్దగా పాపమనో అపరాధమనో యేసు ప్రభు భావించలేదు. అలాగని ఆయన పాపాన్ని లైట్గా తీసుకునేవాడు అని కాదని అర్థం. ఆ టేక్ it easy, పర్లేదులేండి కాదు. వాళ్ళు ఎంత లీగల్గా ఉన్నారు, లీగలిస్టిక్గా ఉన్నారు అని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మూడున్నర సంవత్సరాలకే వాళ్ళలో మార్పు రావచ్చు, రావాలి, కానీ రాలేదు. వాళ్ళు ఇంకా యూదులనే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు యేసు అనుచరులని కాదు, యూదులు అనుకుంటున్నారు. ఎందుకంటే యూదయ దేశంలో ఉన్నారు, యూదుల మధ్యలో తిరుగుతున్నారు కనుక వాళ్ళకి ఎక్కువ మేము అన్ని జనులం అయిపోయాం, పరాయోళ్ళు అయిపోయాం, యూదా మతస్థులకి యూదా మతం కన్నా భిన్నమైన ప్రజలం అయిపోయాము అనేటువంటి థాట్ వాళ్ళకి రాలేదు.
నువ్వు ఒక డినామినేషన్కి చెందినవాడివి కాదు, ఒక కులానికి మతానికి చెందినవాడు కాదు, ఏ సంఘానికి సంబంధించిన వాడు కాదు, క్రీస్తుకు చెందినవాడివి. You belong to Christ. ఏంటండి ఈ గ్రూపులు ఏంటి? పౌలు గ్రూప్ ఏంటి? అపోలో గ్రూప్ ఏంటి? కేఫా గ్రూప్ ఏంటి? ఈ గ్రూపులు అవసరమా? నో, అవసరం లేదండి. ఈ గ్రూపులన్నీ భగవంతునిలో కలిసిపోవాలి. ఈ నదులన్నీ సముద్రంలో కలిసినట్లుగా ఈ గ్రూపులు, ఈ డినామినేషన్లు, ఈ ఫెలోషిప్లన్నీ ప్రభువులో కలిసిపోవాలి. అక్కడ మెర్జ్ కావాలి, అక్కడ మింగిల్ కావాలి. కాబట్టి మనం ఆలోచించిన విషయాలు తిరిగి రావడం అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. తిరిగి రావడాన్ని గురించినటువంటి నాలుగు విషయాలు మీకు త్వరగా నేను జ్ఞాపకం చేయబోతున్నాను. అక్కడ రాయబడింది వాళ్ళు తిరిగి వచ్చారు అని రాయబడింది. ఒకటో అధ్యాయం పన్నెండో వచనం మన మూల వాక్యం కనుక మనం దాన్ని చదవడం లేదు. కానీ అక్కడ రాయబడింది వాళ్ళు తిరిగి, they have come back. యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి నీ మాట చొప్పున మేము తిరిగి వచ్చాం. మేము తిరిగి రావాలని అనుకోలేదు. యెరూషలేము ఎప్పుడైనా రావాలి, మేము ఏదైనా యూదులం కాబట్టి ఏదైనా పండగల నిమిత్తం రావాలి, నెక్స్ట్ విశ్రాంతి దినం రాబోతుంది, దాన్ని బట్టి దాన్ని బట్టి వస్తాం. విశ్రాంతి దిన ఆచరణ కోసం ప్రభు వాళ్ళని అక్కడికి రమ్మనలేదు. నా తండ్రి వలన వాగ్దానము చేసింది మీరు పొందాలండి. That is important. మీరు విశ్రాంతి దినం ఆచరిస్తారో ఆచరించరో, పస్కా పండుగ ఆచరిస్తారో, these are not important. వాళ్ళ ముందు ఒక పది రోజుల గ్యాప్లో ఒక పండుగ రాబోతుంది, పస్కా పండుగ రాబోతుంది, దానికి ముందు విశ్రాంతి దినం రాబోతుంది. వీటి గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మేము పెంతెకోస్తు అనేటువంటి పండుగ ఆచరించబోతున్నాము అనేటువంటి ప్రస్తావన ప్రభు దగ్గర చేయలేదు. కానీ విశ్రాంతి దినమును నడవదగినంత దూరం ఉందని అంటున్నప్పుడు వాళ్ళు విశ్రాంతి దినాన్ని మైండ్లో పెట్టుకొని ఉన్నారు. రిలీజియస్ మైండ్గా ఉంది వాళ్ళ మైండ్. రిలీజియస్ ఆ స్పిరిట్ నుంచి వాళ్ళకి విడుదల కలగలేదు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తిరిగి రావడం, వాళ్ళు ఎక్కడికి తిరిగి వచ్చారు? They have come back to the place. వారు ప్రదేశానికి తిరిగి వచ్చారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఎమ్మాయు దారిలో వెళ్తున్నటువంటి ప్రజలు, ఇద్దరు శిష్యులు, వాళ్ళు తిరిగి వచ్చేసారు. ఎందుకు తిరిగి వచ్చారు? తిరిగి రావడానికి కారణం ఏంటంటే యేసు వాళ్ళకి కనిపించాడు, యేసు వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు, యేసు కనిపించి వాళ్ళ హృదయాల్ని మండించాడు, యేసు కనిపించి అవివేకులైన మందమతులారా అని గద్దించాడు. దాని ఫలితంగా వాళ్ళు యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోయారు. స్తోత్రం. ఎమ్మాయిలో ఉండడం కాదు, మీరు ఎమ్మాయిలో కూడా ఉండి కనిపెట్టండి, ఆత్మ మీ మీదకి వస్తానని ప్రభు చెప్పలేదు. మీరు యెరూషలేమును విడిచిపెట్టక, ఎక్కడ ఉన్న వాళ్ళందరూ యెరూషలేముకు రండి, యెరూషలేమును విడిచిపెట్టద్దు.
కారణం ఏంటంటే ఆ దినము యెరూషలేములో ఒకరోజు, రాబోయే రోజులో ఒక పండగ జరగబోతుంది. ఆ పండగలోని ప్రజలు ప్రభు యొక్క సువార్తను వినే అవకాశం ఉంది, విన్నప్పుడు రక్షించబడే అవకాశం ఉంది. అక్కడ మూడు వందల మూడు వేల మంది రక్షించబడ్డారు అంటే మూడు వేల మందే ఉన్నారని కదా అని అర్థం. చరిత్ర చెప్తున్న విషయం, లక్షల మంది ఉన్నారు అక్కడ. లక్షల మందిలో శేషము, రెమ్నెంట్, చిన్న మంద వాళ్ళు రక్షించబడ్డారు. వాళ్ళు సెపరేట్ అయ్యారు మిగతా వాళ్ళకన్నా భిన్న. వాళ్ళందరూ పండగ ఆచరిస్తున్నప్పుడు వీళ్ళు పండగను ఆచరించకుండా ప్రభు యొక్క వాగ్దాన నెరవేర్పును జ్ఞాపకం చేసుకుంటూ అది మా జీవితంలో నెరవేరిందని సంతోషించేటువంటి సమయం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు స్తోత్రం. ఒకటి, వాళ్ళు ప్రదేశానికి తిరిగి వచ్చారు. అపొస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం గమనిస్తే రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తాను.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
మీరు శక్తి నొందిన తరువాత యెరూషలేములోను మీరున్న టైంలోను టౌన్లోను లేకపోతే మీకు దేవుడు ఎక్కడైతే ఉండమని చెప్పాడో, ఎక్కడ వేచి ఉండమని చెప్పాడో, ఎక్కడ కనిపెట్టుకుని ఉండమన్నాడో అక్కడ యూదయ ప్రాంతం అంతా, ఆ రీజియన్ అంతా, అనగా దక్షిణ ఇజ్రాయేల్ అంతా, అంతేకాకుండా మీరు నిషేధించినటువంటి, వాళ్ళు మిమ్మల్ని అనుమతించినటువంటి, మీతో ఏడు వందలకు పైగా శత్రు సంవత్సరాలకు పైగా శత్రుత్వం ఉన్నటువంటి సమరయ వాళ్ళు, అంతేకాకుండా బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. ఇవన్నీ వదిలిపెట్టేసి ఏంటండి మీ పిచ్చి ప్రశ్నలు? రాజ్యమును అనుగ్రహిస్తామనే ప్రశ్న సరిగా లేదు. రెండోది, వాళ్ళు ప్రాధాన్యతల్లోకి తిరిగి వచ్చారు. వాళ్ళందరూ ఒకచోట కూర్చొని ప్రార్థన చేయడం ఆరంభించారు. ఇక వేరే ఆప్షన్ లేదు. అందుగా ప్రదేశానికి తిరిగి వచ్చిన వాడు ప్రాధాన్యతల్లోకి తిరిగి రావాలి. చాలామంది ప్రాధాన్యతలు ఉండవు, ఏదో ఒకటి చేస్తుంటారు, ఏది పడితే అది చేస్తుంటారు. Prioritize the things. ఏముందో మూడు విషయాలు ఉన్నాయి, మూడు ఒకేసారి మనం చేయలేము, వాటిలో ఏదో ఒకటి చేయొచ్చు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. మిగతావన్నీ చాలా తక్కువ, లో స్టాండర్డ్ అని, తక్కువ విలువలని కాదు పౌలు యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రాధాన్యతల్లోకి they have come back to the priorities. మూడో విషయము అపొస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం.
వీరందరూ వీరితో కూడా కొంత స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
స్తోత్రం. ఏం చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు? ఇంతకుముందులాగే యేసుని ప్రశ్నలు అడిగారు. ఎవరిని ప్రశ్నలు అడగరు అడగగలరు? పేతురుని అడగగలరా? ఇంకెవరిని అడగగలరు? పేతురుని అడిగా నేను మీలాంటి వాడిని, నేనేం చెప్పగలనండి అంటే ఏం చెప్పగలరు? ఏమి ఎలా స్పందించగలరు?
మనం గమనించాల్సిన మాట, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇదిగో అతడు ప్రార్థన చేయుచుండెను అనే అపోస్తుల కార్యములు తొమ్మిదో వచ్చే పదకొండవ వచనంలో కనిపించినట్లుగా ఇదిగో వారు ప్రార్థన చేయుచుండ్రి అని స్వర్గం చెప్పొచ్చు. దీని గురించి ఇక్కడ లూకా ఉన్నాడో లేదో మరి మనకు తెలియదు, తాను ఉన్నట్టుగానే రాశాడు. అవును, వారందరూ ఒకచోట కూడి ఉన్నారు. దేవుని స్తోత్రం. వాళ్ళ మధ్యలో ఐక్యత ఉంది. అనైక్యతలో కూడా ఏకీభవించిన విషయాలు ఉంటే ఉండొచ్చు. అందరూ నూటికి నూరు రూపాయలు అన్ని విషయాలతో ఏకీభవించాలని నియమం నియమం ఏం లేదు. స్తోత్రం, స్తోత్రం. వాళ్ళు ప్రార్థనలోకి తిరిగి వచ్చారు. ఈ నలభై రోజులు రుజువులు చూపించడం, కొన్ని ప్రూఫ్స్, కొన్ని వాళ్ళకి ఎవిడెన్సెస్ కావాల్సి వచ్చింది. ఆ ఎవిడెన్సెస్ అని ప్రభు ఇచ్చాడు. తర్వాత ప్రభు వెళ్ళిపోయాడు. వాళ్ళు ఇప్పుడు ప్రార్థనలోకి తిరిగి వచ్చేసారు. They have come back to the previous prayer life. స్తోత్రం. ప్రార్థనా జీవితంలోకి తిరిగి వచ్చారు, ప్రార్థన అనుభవంలోకి తిరిగి వచ్చారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
కాబట్టి బాప్తిస్మం మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానం గురించి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పెను.
స్తోత్రం, హల్లెలూయా. ఒక పని పని జరగబోతుంది. ఏం పని? కాలములు సమయాల గురించి తెలుసుకోవడం, ఇశ్రాయేలుకు రాజ్యమును అనుగ్రహించబడడం, ఇది మీ పని కాదండి. దీన్ని వదిలేసేయండి, దీన్ని పక్కన పెట్టండి, దాన్ని నేను ఆన్సర్ చేయదలుచుకోలేదు, I don't want to answer it అని ప్రభు మాట్లాడాడు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది పని గురించి ఆలోచించారు. ఆయన పునరుత్థానముల గురించి, మెస్సియా యొక్క పునరుత్థానముల గురించి మనలో మనం సాక్షులమై ఉంటాం. యూదా ఇస్కరియోతు స్థానము ఖాళీగా ఉంది. ఒకవేళ వాళ్ళు అనొచ్చేమో, ఎందుకంటే ఇవన్నీ మేముంటాంగా, మేము ఎవరో ఒకరు ఆ పోస్టు చూడమా, ఇంత ముందులాగా ఫండ్ రాకపోవచ్చు, యేసు ప్రభు ఉన్నప్పుడంటే ఆ లేడీస్ ఏదో ఇచ్చారు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో, కానీ ఇప్పుడు ఎవరు ఇస్తారు ఏంటి అని వాళ్ళు క్యాషియర్స్ని నియమించడం గురించో వీటి గురించి ఆలోచించుకోలేదు. సేమ్ యూదా లాంటి బాధ్యతలు చేయడానికి కాదు వాళ్ళు ఒక వ్యక్తిని నియమించుకుంది. వాళ్ళు దేనికి అంటే ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుట. దానికి ఏదో ఒక దానికి కాదు, మెయింటెనెన్స్ కోసం కాదు, అపోస్తులని పిలిపించుకుంటూ ప్రజల యొక్క అతిథి మర్యాదలను పొందడానికి కాదు. దేవుని వాక్యంలో రాయబడింది నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో అపోస్తుల కార్యములు. ఇది కాక అపోస్తులు బహు బలముగా ప్రభు అయిన యేసును గూర్చి పునరుత్థానమును గురించి సాక్ష్యం ఇచ్చిరి. ఎస్, ఏం చెప్తున్నాడు? దేని గురించి సాక్ష్యం ఇచ్చారు వాళ్ళు? పునరుత్థానం గురించి. ఒక పనిని గురించి వాళ్ళు ఆలోచించారు. పనిలోకి వద్దాం, మాటలు పక్కన పెడదాం. ఒకటి ప్రదేశంలోకి తిరిగి వచ్చారు, రెండోది వాళ్ళు ప్రాధాన్యతలోకి తిరిగి వచ్చారు, మూడోది ప్రార్థనలోకి తిరిగి వచ్చారు, నాలుగోది వారు పనిలోకి తిరిగి వచ్చారు. అలాగా తిరిగి వచ్చే అనుభవం మన జీవితాల్లో జరగాలని కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.